నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభాశీషులు. దివ్య సంపన్నులు, భక్తులు, ప్రజలు, దివ్య స్వరూపులకి దివ్యాశీషులు.
ఆత్మ విషయానికొస్తే ఆత్మ మామూలుగా అంటే చనిపోయిన తర్వాతే శరీరాన్ని విడుస్తుంది అని చెప్పి అందరం విశ్వసిస్తూ ఉంటాం. కానీ బ్రతికుండంగా కూడా ఆత్మ ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి ప్రయాణం చేయవచ్చా?
చేయడానికి అవకాశాలున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ కలియుగంలో చేయడానికి అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఎవరు కూడాను సరి అయిన పద్ధతుల్లో ధ్యానము, సాధన, పూజా విధానాలు ఇవేవి ప్రవర్తన ఏమీ లేవు. అందుకని ఒకాన అంటే కొంచెం వెనక్కి గనక వెళితే శంకర భగవత్పాదుల వారి టైంలో, తర్వాత విక్రమార్కుల వారి టైంలో ఇంకా కొంచెం వెళ్తే అలా ఉన్నది. దానికి సాధన, ఆత్మ సాక్షాత్కారం పొందడము, ఆ కార్యక్రమాలు అప్పట్లో ఎక్కువగా చేసేవారు. అప్పుడు దైనందిక జీవితంలో అదొక డ్యూటీగా ఒక పద్ధతిలో చేసే గురువులు, చెప్పేవాళ్ళు ఉండేవారు.
అంటే నిత్యము అలాంటివి జరుగుతూ ఉండేవి.
అప్పట్లో అవి కామన్ అన్నమాట.
ఆహాహా!
ఏంటంటే దాన్ని మనం కొన్ని పదాలు కూడా విన్నాం. పరకాయ ప్రవేశము అని మాటలు మాట్లాడేవారు.
అవును.
ఇప్పుడు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
పర అంటే వేరొకటి, కాయము అంటే శరీరము, ప్రవేశించడం.
హ్మ్.
ఒక మనిషి ఉండగా ఈ శరీరంలోంచి కూడా ఇంకొక శరీరంలో వెళ్ళగలడు.
ఆ!
వారితో కొన్ని పనులు కూడా చేయించగలరు. అదంతా ఏంటంటే యోగశాస్త్రం, రహస్యమైన యోగశాస్త్రంలో ఆ పొందిన గురువులు చెప్పేటువంటి తర్ఫీదు అంటాం కదా, అలాంటివి చేసే దాన్ని బట్టి అడ్వాన్స్ యోగా పద్ధతుల్లో అదంతా రహస్యమైనటువంటి ఇదనమాట సాధనలు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు నేర్చుకోవడం కాదు కాదు, ఆ సాధనలు ఉన్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు బ్రతికుండగా కూడా మనం ప్రయాణం చేయొచ్చు.
హ్మ్.
అంటే ఈ స్థితి పొందిన వాళ్ళు, పొందకుండా అంటే ఏమీ కావు.
ఆ!
ఆవగింజంత కూడా వాళ్ళు కదలరు, అలాగే ఉంటారు.
ఓకే.
ఆ సాధన చేసిన తర్వాత, సాధించిన తర్వాత తప్పకుండా విశ్వాలు కూడా ప్రయాణం చేయొచ్చు.
అంటే ఈ రకంగా ఒక బాడీలోంచి ఒక బాడీకి ప్రయాణించడం, ఇది నిత్యము జరగటం అంటే దేనిని ఉద్దేశించి ఇది?
వాళ్ళకి తెలీదు ప్రవేశించిన అంటే వాళ్ళు ఆ యోగము తెలుసుకున్న తర్వాత, సాధన చేసిన తర్వాత దాని మీద పట్టొస్తుంది. విశ్వశక్తితో కనెక్ట్ అయిపోతారు.
హ్మ్.
విశ్వాంతరాలలో ఎక్కడైనా కూడా సర్వవ్యాప్తి, తేజోమయములో ఉండేటువంటి తేజస్సు, దాన్ని మనం ఎనర్జీ అంటాం కదా, ఆ ఎనర్జీ యొక్క మరి పుంఖాలు పుంఖాలుగా విశ్వమంతా వ్యాపించింది.
హ్మ్. ఓకే. ఓకే.
సరే, గతంలో సూర్యోపాసన గురించి కూడా మనం మాట్లాడాము.
హ్మ్.
వాటిని కూడా చేయడం వల్ల వారికి విశ్వంలోంచి మనము కనెక్ట్ అవ్వడం తేలిగ్గా వస్తుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనం ఇది మూడో డైమెన్షన్లో ఉన్నాము. ఈ మధ్య కాలంలోనే 4, 5 డైమెన్షన్లు జర్మనీసు, తర్వాత యుఎస్లో, తర్వాత చాలా కంట్రీస్లో కనుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతవరకు వారు సఫలీకృతులయ్యారు.
ఓకే.
మన వాళ్ళు ఎప్పుడో ఇవన్నీ కనుక్కోవడం, ఎప్పుడో సాధన చేయడం.
హ్మ్.
మరి ఆంజనేయుల స్వామి వారు, మరి రావణ బ్రహ్మ అలాంటి వాళ్ళు కూడా వారు డైమెన్షన్స్, తర్వాత నవ వ్యాకరణాలు కూడా వారు పండితులు కూడాను తెలుసుకోవడం, వాళ్ళ కారణ జన్ములు వాళ్ళు.
హ్మ్.
అందుకని వారి గురించి మనం ఇంతవరకే తీసుకుందాం. ఈ డైమెన్షన్స్ అనేటువంటిది వలయాలు.
హ్మ్.
మనం ఇప్పుడు కూడా సాధనలో ఇవన్నీ వస్తాయి. మనం థర్డ్ డైమెన్షన్లో ఉన్నాం కదా, ఫోర్త్, ఫిఫ్త్ కూడా మనం ఇప్పటివరకు కొంతమంది సిక్స్త్ డైమెన్షన్స్ కూడా కొన్ని బుక్స్ కూడా రాశారు.
వెళ్ళొచ్చు. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ అనుభవాలు అందరికీ చూపించడానికి తేలికగా ఉండదు. ఏదైనా ఫోటో ఉంటే చూపించవచ్చు. వాళ్ళ అనుభవాలు, ప్రయాణాలు, ఆత్మ ప్రయాణాలను బట్టి ఆ యొక్క స్థితులు తెలుస్తాయి. గతంలో కూడా మన కృష్ణ భగవానులు వారు కూడా 14 లోకాల్ని మనకి వారి తల్లిగారికి దర్శనం చేయించడం జరిగింది.
హ్మ్. చూపించు.
అది కూడా 14 డైమెన్షన్స్ కింద లెక్క, వలయాలు అంటే ఆ ఆవరణలు.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే ఇంకా తపస్సు చేసిన వాళ్ళు మరి ఇంకా పైకి గనక వెళ్ళగలిగితే సాధనతో తేజోలోకాలు ఉన్నాయి, బ్రహ్మలోకాలు ఉన్నాయి, కృష్ణలోకాలు ఉన్నాయి, శివలోకాలు ఉన్నాయి, గణపతి స్వాముల లోకాలు ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అందుకని కింద కూడా ఉన్నాయి. మనం ఈ లోకాల గురించి ప్రత్యేకించి ఒకసారి ఎన్ని కావాలో, ఎన్ని మనం చూడగలిగామో ఇప్పటి వరకు ఒక 300 డైమెన్షన్స్ కనుక్కున్నారు.
మాట్లాడుకుందాం. హుహు.
300 ఇట్స్ చాలా పెద్ద నంబర్.
అవును.
మనకి మామూలుగానే 3 నెంబర్లో ఉన్నాం, కానీ వాళ్ళందరూ కూడా వారు శంబలలో ఉండే వాళ్ళకి మరి కైలాస్ మానస్ సరోవర్లో మరి ఈ మధ్యకాలంలో చాలా విశేషాలు వాటి గురించి చెప్పడం జరుగుతోంది.
హ్మ్.
చాలామంది మరి వెళ్ళొచ్చామని కూడా చెప్తున్నారు.
అవును.
మరి వారు వెళ్ళొచ్చారేమో మరి మాకు తెలీదు, ఎందుకంటే వారి పర్సనల్ విషయాలు అవి.
హ్మ్.
వారు ఎవరన్నా తీసుకెళ్ళిన వాళ్ళని కూడా వీళ్ళని తీసుకెళ్ళామని మామూలు మేము కూడా చూసి వచ్చామంటే కూడా కొంత నమ్మడానికి వీలుంటుంది.
అంటే వెళ్ళడానికి లేదంటున్నారా?
వెళ్ళడానికి లేదంటే కైలాస్ మానస్ సరోవర్కు వెళ్ళొచ్చు.
హ్మ్.
అక్కడ తర్వాత అది ఈ మామూలు చక్షువులకి కనబడదు.
మీకు యోగం చేసి ఒక స్థితిలో ఉన్న వాళ్ళకి, ఆ మహనీయులకి, కారణ జన్ములకి ఆ యొక్క ప్రపంచము, ఆ యొక్క విశ్వ తేజస్సుతో కూడినటువంటి శంబల నగరాన్ని వాళ్ళు చూడగలుగుతారు.
హ్మ్. ఓకే.
వారు కూడా వాళ్ళని ఆహ్వానిస్తారు. అలాంటి వ్యక్తులనే ఆహ్వానిస్తారు. మామూలు వాళ్ళు అసలు కనబడదు.
అవును.
అది మనం తెలిసిన విషయమే.
హ్మ్.
అందుకని ఈ యొక్క విశేషమైనటువంటి డైమెన్షన్స్ గురించి, తర్వాత పరకాయ ప్రవేశం లోతుగా ఊరికే ఇప్పుడు పరిచయం చేశాను.
హ్మ్.
వాటి యొక్క అనుభవాలు ఎలా ఉంటాయి, ఆ విద్యలు ఎలా నేర్చుకోవడానికి అవకాశాలు ఉండేవి, ఇప్పుడు లేవు.
హ్మ్. ఇప్పుడసలు లేదు.
ఇప్పుడు మనం విని సంతోషించడమే.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి చూపించమంటే చూసే వాళ్ళకి అనుభవం ఉండొచ్చు, అందరికీ చూపించడానికి వీలు కాదు.
అవును.
వాళ్ళ గుణాలు, బుద్ధులు, వ్యవహారాలు ఇవన్నీ వేరేగా ఉంటాయి.
హ్మ్.
అందుకని ఈ సమాజంలో, ఈ కలియుగంలో చాలా కష్టతరము. అందరూ అంత తేలిగ్గా దర్శనాలు చేయలేరు. అందరి దేవుళ్ళకి అందరి ఇష్టమే. వారి వారి కృప కావాలి అంటే వారు కష్టపడి వారి యొక్క సాధనతో సాధించడం కొంతవరకు.
అవును.
అందరికీ సాధన చేసినా సాధ్యం కాదు.
సాధ్యపడదు.
తేలిగ్గా చెప్పాను. అందుకని ఎవరెవరు సాధన చేస్తారో వారికి ఆ ప్రయాణంలో మరి కొంత భాగాన్ని వారు ప్రయాణాన్ని ప్రయాణించడం వల్ల వారికి అనుభవంలోకి రావడానికి, ఆ యొక్క అనుభవించి ఇతరులకు చెప్పడానికి వీలవుతుంది. ఇవన్నీ కూడాను మామూలు విషయాలు లా ఉండవు. ఇవి నమ్మరు ఇప్పుడు.
నమ్మరు.
ఈ కలియుగంలో ఇలాంటి వాటికి నమ్మేవాళ్ళు ఉన్నారు, లేరని కాదు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మందికి వీటి మీద దృష్టి పెట్టడానికి కూడా సమయం లేదు.
అవును.
మంచి విషయాలు వినడానికి సంస్కారమైన అనుభవ యోగ్యమైనటువంటి శ్రవణానందాన్ని కూడా వాళ్ళు పొందలేరు.
హ్మ్.
భగవంతుడి మాటలు వినడమే తక్కువ.
అవును.
ఉన్నాయంటే నువ్వు చూపిస్తావా, నువ్వు చూసావా అని అడుగుతారు.
అవును.
నాయనా ఇలా చేసుకుంటే చూడొచ్చు అంటే ఇక వాళ్ళు ఈజీగా తీసుకుంటారు, కానీ ప్రయాసపడరు, ప్రయత్నం కూడా చేయరు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి భగవంతుడు కనపడరు, మంచి అలవాట్లు జరగు, సత్సాంగత్యం కూడా దొరకదు. ఇది కలియుగంలో మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం సాధన చేస్తే తప్పకుండా సాధించవచ్చు, ఆ భగవంతుడి పరాత్పరి కృప పొందొచ్చు. మరి మీరందరూ పొందండి, సాధన చెయ్యండి, ధన్యులు కండి, మీ యొక్క ఈ కారణ జన్మకి కృతార్థులు కండి.
Thank you అండి. అయితే సాధారణంగా మనం నిత్యము ఏదో ఒక దగ్గర ఈ విషయాలు చూస్తూనే ఉంటాము. నాకు తెలిసినంత వరకు ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో ఇలాంటి విధానం ఏదో ఒక దగ్గర మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ విధానము అనంటే, పిల్లల పెంపకం కోసము, పిల్లల భవిష్యత్తు కోసము తల్లిదండ్రులు అసలు ఎన్ని కష్టాలు పడుతూ ఉంటారు అనంటే, ఏం చేసినా నా పిల్లల భవిష్యత్తు కోసమే అనేటట్టు వాళ్ళ జీవితాన్నే వీళ్ళ జీవితం కోసం దారపోస్తూ ఉంటారు ఒక రకంగా. అలాంటి తల్లిదండ్రుల కోసం పిల్లలు ఏం చేసినా తక్కువే నిజం చెప్పాలంటే. కానీ తల్లిదండ్రులు ఏదైనా వారి మంచి కోసం ఒక మాట చెప్తే కూడా వినని సిట్యుయేషన్స్ మనం ఈరోజు చూస్తున్నాం పిల్లల దగ్గర నుంచి. ఎందుకని? అంటే నవమాసాలు కని, వాళ్ళ జీవితం మొత్తం ఎలా ఉండాలి అనే ఒక విధానాన్ని చూసుకొని, అది ఫైనాన్షియల్‌గా గానియండి, మోరల్‌గా అంటే ఏ రకంగా అయినా సపోర్ట్ అనేది చాలా బావుంటుంది. తల్లిదండ్రులు ఇచ్చే ధైర్యం గాని, ఆ సపోర్ట్ ఎవ్వరు ఇవ్వరు. మరి అలాంటి వారికి ఒక కృతజ్ఞత తెలియజేయడం పోయి, వాళ్ళ మాటలు తీసి పారేయటము, లెక్క చేయకుండా ఉండటము, ఈ మధ్య కాలంలో అయితే చాలా ఘోరాలు కూడా చూస్తున్నాం తల్లిదండ్రుల విషయాల్లో. ఎందుకు ఈ విధానం అంతా ఎందుకొస్తుందంటారు?
ఇది ఇప్పుడు జరుగుతున్న ప్రపంచ రీతిలో ఈ యొక్క కలి ప్రవేశము జరిగి 5126వ సంవత్సరం ఇది. ఇది కలియుగ ప్రభావం ఒక పద్ధతిలో. ఇంకొకటేమిటంటే పిల్లల్ని ఎంత పెంపకంలో ప్రాణప్రదంగా ప్రేమిస్తూ, వాళ్ళ అవసరాలు తీరుస్తూ, వాళ్ళని గొప్పవాళ్ళుగా చేయడంలో ఏ మాత్రం కూడా ఒక ఇసుమంత సమయాన్ని కూడా వృధా చేయకుండా తల్లిదండ్రులు చాలా గొప్ప పెంపకం ఉంటుంది. అందుకని పిల్లలు కూడా ఒక 5, 6 ఏళ్ల వరకు బాగుంటారు. 5, 6 ఏళ్ల తర్వాత ఈ యొక్క ప్రాపంచిక విషయాల్లో ఆకర్షణలు అవి ఎప్పుడైతే ఈ యొక్క వాళ్ళ కళ్ళ ముందు కదలాడుతూ, నడయాడుతూ ఉంటాయో, వాటి మీద వీటికి కోరిక పెరుగుతుంది పిల్లలకి.
హ్మ్.
మాకిది కావాలి, వాళ్ళకదుంది, మాకు లేదు.
పోల్చుకోవడం.
పోల్చుకోవడం ఎక్కువైపోయి, దానివల్ల ప్రతీదీ టీవీలే కానీ, టెలిఫోన్‌లే గానీ, స్మార్ట్ ఫోన్‌లే కానీ, డ్రెస్సులే కానీ, తినే ఆహార పదార్థాల్లో కానీ, కార్లు, స్కూటర్లు, ఇల్లులు, వాకిళ్ళు అన్నీ పోల్చుకుంటారు.
అవును.
ఈవెన్ చదువుకునే స్కూల్స్ కూడా పోల్చుకుంటారు. కాలేజీలు పోల్చుకుంటారు. పెద్దయిన తర్వాత ఉద్యోగాలు పోల్చుకుంటారు. ఈ పోల్చుకోవడం అనేటువంటిది ఆపాలి.
హ్మ్.
పోల్చుకోవడం అంటే జీవితంలో మనకంటే గొప్పవాళ్ళు తప్పకుండా దొరుకుతారు. ఒకడు కాకపోతే 100 మంది ఉండొచ్చు.
అవును.
మన స్థితికి తగ్గట్టుగా మనము పరిసర ప్రాంతాల్లో పెంపకము, చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణము చాలా దాని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్.
అందుకని తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, మహనీయులు, మహితాత్ములు. పిల్లల యొక్క శ్రేయస్సు కోసం అంతకంటే గొప్పగా దేవుడు గుళ్ళల్లో ఉండొచ్చు.
రకరకాల దేవుళ్ళు తిరుపతిలో ఉండొచ్చు, మరి స్వామివారు సత్యనారాయణ స్వామి అన్నవరంలో ఉండొచ్చు, లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్టలో ఉండొచ్చు, తిరుపతిలో వీళ్ళు ఎలా ఉన్నారో తల్లులు కూడా విజయవాడలో కనకదుర్గమ్మ ఉండొచ్చు, కంచి కామాక్షి ఉండొచ్చు.
అవును.
ఇలా ఎంతమంది దేవుళ్ళు ఉన్నా, అయ్యప్పలు ఎంతమంది ఉన్నా వారు మాట్లాడరు. వాళ్ళ గొప్ప తనం ఏమిటంటే చూస్తారు, అనుగ్రహం ఇస్తారేమో మన బుద్ధిని బట్టి, శిక్షణ బట్టి, మన యొక్క క్యారెక్టర్ ఉంటుంది కదా, గుణాలను బట్టి.
అవును.
భగవంతుడు వింటారు, చెవులున్నాయి, తప్పకుండా వింటారు, ఎవరు చెప్పినా వింటారు, కానీ మాట్లాడరు.
అవును.
వాళ్ళు కనుక మాట్లాడడం మొదలు పెడితే ఇంకా దేవుళ్ళు కూడా అంతర్ధానం అవ్వాలి. ఎందుకు, ఎలా? గొంతెమ్మ కోరికలను కోరతాం, మాకు అది లేదు, మాకు ఇది లేదు, వాడి దగ్గర ఇంత డబ్బు ఉంది, నాకు 2 కిలోల బంగారం కావాలి. దేవుడు పాపం అన్నీ ఇవ్వడానికి ఆయన సంసిద్ధుడే, ఇవ్వగలడు.
ఆ!
మరి నీ బుద్ధి కూడా బాగుండాలి కదా, న్యాయం, ధర్మం, ఇతరుల్ని బాధ పెట్టకుండా, ఇతరుల్ని మంచి కోరే విధంగా,
అహింస లేకుండా.
సొసైటీలో మనం కూడా ఏ మానవులకి ఇబ్బంది కలగకుండా మనం జీవన విధానాన్ని ఏర్పరచుకుంటూ ప్రయాణం సాగిస్తూ ఇతరులు కూడా ఆ మంచి మార్గంలో గనక నడవడానికి చేయూతనిస్తూ కొంత మనం ఆ దృష్టి సారించిన నాడు ఈ యొక్క సంఘంలో చాలా సౌమ్యమనేటువంటి, అదృష్టం అనేటువంటి పదాలకి అర్థము పరమార్థము ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి అందరూ పునీతులవుతారు, అందరూ భక్తి ప్రపత్తులే కాకుండా మంచికి మారు పేరుగా ఈ యొక్క పిల్లలు, స్త్రీ పురుషులు అందరూ కూడా మనం పెంపకంతో పాటు వాళ్ళకి అది కూడా మరి అలవరుతుంది, అది వారికి పొందుతారు.
అలవాటు చేయాలి.
కానీ ఏమిటంటే మనం చిన్నపిల్లల్ని వాళ్ళకి చెప్పగోరేది ఏంటంటే ఆకర్షణ ఉంటాయి, మనం కంట్రోల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారి జీతం ఎంత, మా అమ్మగారి ఉద్యోగమా లేదా, మాకు వచ్చే ఇన్కమ్ ఎంత, మా నాన్న నాకు ఫీజు ఎంత కడుతున్నాడు, నా ట్యూషన్ ఫీజులు, నా up and down travelling charges, ఇవన్నీ మన ఇంటి తల్లిదండ్రుల యొక్క సంపాదనను కూడా దృష్టిలో పెట్టుకొని అడగడంలో అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
నాన్నకి ఒక ₹1,00,000 జీతం అనుకో, ఆ లెవెల్లో ఖర్చులు పోను ఏదన్నా అడగమంటే ఆయన బిడ్డల కోసమే కాబట్టి పిల్లల కోసమే దాస్తారు.
పెట్టొచ్చు.
పెద్దరిన తర్వాత మీకు వ్యాపారమో, చదువో, ఫారెన్ పంపించడమో ఇవన్నీ ఉంటాయి.
అసలు ఫస్ట్ మనం అడగకుండానే అర్థం చేసుకొని అన్ని సమకూరుస్తారు పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు.
ఇస్తారు. అవును. అవును.
హ్మ్.
ఇక్కడ దేవుడి దగ్గరికి ఇందాక చెప్తూ ఉన్నప్పుడు ఏమైందంటే ఆ భగవంతుడు వింటాడు, చూస్తాడు, పరికిస్తాడు, పరీక్షిస్తాడు, దానికి తగ్గట్టు ఫలితం ఇస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ తల్లిదండ్రులు దేవుళ్ళ కంటే చాలా గొప్పవారు.
హ్మ్.
ఎలా? తల్లిదండ్రులు వింటారు, మీతో మాట్లాడతారు, బుజ్జగిస్తారు, ఇష్టమైంది తినిపిస్తారు, కట్టుకోవడానికి ఇష్టమైన బట్టలు కొనిపెడతారు.
<coughs> హ్మ్. హ్మ్.
స్కూటర్లు ఏమిటి, కార్లు ఏమిటి, ఏదైనా సరే.
హ్మ్.
మరి అవన్నీ కూడా తల్లిదండ్రులు మన అవసరాల్ని తీర్చే దిశగా ఆ తల్లిదండ్రులు నిజంగా మరి కళ్ళకు కనిపించే నడయాడే దేవుళ్ళు. దేవుళ్ళు మాట్లాడరు, దేవుళ్ళు గొప్పవాళ్లే.
అవును.
మానవులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే
హ్మ్.
భగవంతుడి కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు. అంటే పిలిస్తే పలుకుతారు, ఏది కావాలంటే ఇస్తారు, నిన్ను సర్వకాల సర్వావస్థలందు 24 గంటలు నిన్ను కాపాడుతూ పెంచుతూ ఉంటారు.
కాపాడుకుంటూ ఉంటారు. అవును.
భగవంతుడు కూడా కాపాడతాడు, కాదని కాదు. కానీ ఆయన తల్లిదండ్రుల రూపంలో వచ్చి ఆయన మనందరికీ మంచి చేస్తూ ఉంటాడు, జ్ఞానబోధ చేస్తాడు, సత్సంగాన్ని చూపిస్తారు, మంచి బ్రతుకుని మనకి ఇస్తారు, ప్రసాదిస్తారు.
హ్మ్.
అందుకని భగవంతుణ్ణి మరి తల్లిదండ్రుల రూపంలో చూసుకొని రోజు ఎవరైతే తల్లిదండ్రుల పాదాలకి దండం పెడతారో లేవగానే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ముద్దు చేసి తల నిమురుతూ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కూడా లేకుండా ప్రేమతో ముద్దు పెట్టి ఆ తల నిమిరి భుజాల మీద చేసి లేపి ఒకటే కోరతారు, నువ్వు గొప్పవాడి కావాలి, మంచి ఉద్యోగం చెయ్యాలి, మంచి వ్యాపారం చేయాలి, మంచి చదువు చదువుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ మాకంటే మా గుర్తింపు కంటే నీ గుర్తింపు 10 రెట్లు 100 రెట్లు కలగాలి ఈ సంఘంలో, సొసైటీలో అని ఆకాంక్షించే తల్లిదండ్రులు ఆశీర్వచనము మనస్ఫూర్తిగా చేస్తారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
మనస్ఫూర్తిగా ఏ మాత్రం కూడా కండిషను మారదు, సేమ్.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఇలా స్పర్శ చేసి తల నిమురుతూ ఉంటే భగవంతుడు ఎనర్జీని పాస్ చేసినట్టుగా తల్లిదండ్రులు ఆ యొక్క వాళ్ళల్లో ఉండే ప్రేమతో కూడుకున్నటువంటి శక్తిని ప్రసాదిస్తూ నిమురుతూ శక్తి ఆటోమేటిక్గా తల్లిదండ్రులు చేసే శక్తి పాతము.
హ్మ్. ఆ!
నేను కొత్త పదం చెప్పడం కాదు, పూర్వం నుంచి ఉంది, కానీ పేర్లు చాలామంది చెప్పారో లేదో నాకు తెలియదు.
అవును. హ్మ్.
తల్లిదండ్రులు కూడా వారి యొక్క ప్రేమని అలా ప్రవహింపజేస్తారు పిల్లల మీద.
చూపించు. అవును.
అందుకని తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, తల్లిదండ్రులు మహనీయులు, పిల్లల సౌఖ్యాన్ని సౌభాగ్యాన్ని కోరుకునేవాళ్ళు. కాబట్టి మాతాపితరులని పొద్దున లెవంగానే మీరు కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచనము తీసుకున్న ఏ పిల్లలైనా, ఆడవాళ్ళైనా తర్వాత మరి ఎవరైనా వాళ్ళు ధన్యత నొందుతారు, చాలా గొప్ప జీవితాన్ని అనుభవిస్తారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీరందరూ దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులకు గౌరవిస్తూ ఆ భగవత్ స్వరూపులుగా మీరు ఎప్పుడైతే కొనియాడతారో, మీ మనస్సులో పూజింప దగ్గ స్థానాన్ని ఇస్తారో, మీరు తప్పకుండా ధన్యులవుతారు. మీరు గొప్పవాళ్ళు అయి తీరుతారు. ప్రపంచంలో మీ పేరు చిరస్థాయిగా చరిత్ర పుటల్లో ఉంటుంది. ఇది తథ్యము. అందుకని తల్లిదండ్రులను సేవించండి, వారు చెప్పినట్టు వినండి. గొప్ప జీవితాన్ని, తర్వాత గొప్ప భవిష్యత్తుని పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.